హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుడ్ మార్నింగ్. మా వరలక్ష్మి వాళ్ళ అమ్మగారింటికి వెళ్తుంది. వెళ్తూ వెళ్తూ నాకు ఒక టార్చర్ స్టార్ట్ చేసింది. ఏం చేసినావమ్మా? హలో మేడం, ఇప్పుడు చూడు ఏమంటుందో, నవ్వుతుంది. నాకు తెలుసు, అమ్మో నాయన నిన్ను నమ్మేకే లేదు. ఫ్రెండ్స్, ఈరోజు నేనేమన్నానంటే నేను పని చేసుకొని డైరెక్ట్ ఆడికి వస్తాను, ఆడ తినేసి మళ్ళీ రిటర్న్ వస్తాను, 2 రోజులు నువ్వు స్టే చేయాలంటే, లేదు లేదు నువ్వు నాతో పాటు రావాలి, నువ్వు నాతో పాటు ఉండాలి అంట. నాకు ఒకటి చెప్పయ్యా, నా అసం చెప్తున్నా, మనము పని చేసుకొని పోయి ఆడ అటెండ్ అయినట్టు ఉంటుంది, పని చేసినట్టు ఉంటుంది. హలో మేడం, మాట్లాడతావా ఏమన్నా? నేను వీడియో కట్ చేస్తే కదా కీ కా కూ కీ కాం కే అని మంత్రాలు చదువుతూ ఉంటుంది. భార్యల చేతిలో భర్తలకి ఎప్పుడు తప్పవు తిప్పలు. హలో, ఉన్నావా? ఉన్నావా మా వరలక్ష్మి? బుచ్కి బుచ్కి డింగు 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 డింగు. అయ్, నువ్వు అన్నం తినమంటే తింటలేవంట, ఏంది కథ? నేను అన్నం తినను, నిన్ను తింటాను. నన్ను తింటావా నువ్వు? ఏయ్, ఎక్కువ మాట్లాడకు. అయ్, చెప్తే మాట వింటలేవు. మియు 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 మియు. అయ్ మా మియు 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 మియు. నేను ఏయ్, నువ్వు నాతో మాట్లాడతావా లేకపోతే ఆమెతో మాట్లాడతావా? నేను నీతో మాట్లాడుతున్నాను, అర్థమైతలేదా నీకు? నేను నీతో మాట్లాడుతున్నా కదా. నేను నీతో మాట్లాడను, నేను నీతో మాట్లాడను, నేను ఆమెతో మాట్లాడతాను. మాట్లాడవా? ఏయ్ పొట్టి, నీకెన్ని వేషాలే, నువ్వు నాకొద్దే వద్దు. Bye bye. చిక్కు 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 చిక్కు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా ఇంటికి వచ్చిన. మా డాడీ అయితే అన్నం తినేసి అక్కడ వండుకున్నాడు. ఇవాళ మేము మా నాయనమ్మకి నైవేద్యం పెట్టినాము. రాలేను కదా, మా మమ్మీ అయితే ఇగో షిర్కుర్మా తెచ్చి నా కోసం అయితే ఒక గ్లాస్ నిండా పెట్టింది. తాగుతున్నా, తిన్నారు, వండుకుంటున్నారు. మా తమ్ముడు తాగుతున్నాడు షిర్కుర్మా.
టైం 12 అవుతుంది. ఈ టైం వరకు నైవేద్యం అయిపోయింది, అన్నం కూడా తినేసినాం మేమైతే. ఈమెనే మా నాయనమ్మ.
బుజ్జి, ఏం చేస్తున్నావురా?
షుగర్ క్యాన్ జ్యూస్ తాగుతున్నా.
ఆ?
Sugar cane juice.
Sugar వచ్చిందా నీకు?
చెరుకు రసం.
చెరుకు రసం తాగుతున్నావా? ఈరోజు డే అంతా ఎట్లుందబ్బా? ఎక్కడెక్కడ వెళ్ళినావు? ఏడేడు వెళ్ళినావు ఈరోజు?
పొద్దున 9 ఓ క్లాక్ ఇంట్లోకే వెళ్ళిన.
తినలేదా అన్నం?
తిన్నా.
మరి మాట్లాడావా?
కదా కొంచెం.
ఆ,
పొద్దున 9 గంటలకు అలియాబాద్కి పోయినా.
ఆ,
అఫ్జల్ గంజ్ బస్ ఎక్కిన.
ఆ.
అఫ్జల్ గంజ్లో దిగిన.
మెట్రోలో ఫ్రీ బస్సా?
ఏమో తెలియదు.
పైసలు కట్టినావా?
ఏం లేదు, ఫ్రీయే.
ఆధార్ కార్డు తీసుకుపోయినావా లేకపోతే నీ పుణ్యానికి పెట్టినావా పైసలు?
ఆ టికెట్ ఉంది చూడు.
Very good.
ఆడ దిగి సోనకు ఫోన్ చేసి సోను వచ్చిండు. పోయే వరకు కూర కడుగుతుంది మమ్మీ. అప్పటికి ఇంక వంట కాలే, అన్నం ఒకటే అయింది.
ఆహా.
నేను పోయినాక రెండు పొయ్యిల మీద రెండు కూరలు వేసింది, లివర్, బోటి. అయితే డాడీ ఏం చేసిండు, రాబేట ఇసరాకులు గ్లాసులు తెద్దామన్నాడు.
ఆ,
సరే పోదామని గౌలిగూడకే కదా అని నేను పిచ్చిదానిలాగా ఇట్లా వేసుకొని పోయినా, జడ పైకి పెట్టేసి.
ఆ.
కోటి రూట్ తీసుకోబోతుండు.
ఆహా.
ఏం డాడీ నువ్వు ఆ గల్లీ అటు గౌలిగూడ కదా, కోటి సైడ్ ఎందుకు ఏడికి పోతున్నావు అంటే కోటికి అన్నాడు.
ఆ.
ఎందుకు డాడీ అంటే నవ్విండు. నాకు డౌట్ వచ్చింది, ఫోన్కి పౌచ్ లేదు కదా, ఫోన్కి పౌచ్ కొనడానికి పోతున్నావు కదా అన్న.
ఉమ్, ఉమ్,
ఇయ్యి అన్నాడు. ఏ అరే ఇంటికాడ చెప్పు డాడీ నువ్వు.
ఎందుకు, నువ్వేం చేస్తుండే?
అంటే ఇక సరే అని పోయినాక ఒక షాపు, కానీ మస్తు ఉన్నాయి.
ఉమ్,
9 ఓ క్లాక్ ఓపెన్ అయింటుంది షాప్లో ఆడ కోటి దగ్గర లోపలికి గల్లీలో డాడీ చూపించిండు.
ఉమ్,
తీసుకుంటుండు. తీసుకుంటుంటే నేనన్నా हमारे फोन को भी पहुंच बताओ అన్న.
ఉమ్.
అచ్చా టీకే అన్నాడు. ఇగో ఇదే పౌచ్ నా ఫోన్కి. బాగుందా?
బాగుంది.
డాడీ ఫోటో దింపలేను నేను, లేకపోతే చూపిస్తుండే. డాడీ నేను ఇద్దరం
మొత్తానికైతే కోటికి వెళ్ళి పోవచ్చు, చాయ్ బి తాగిర్రు.
ఆడు హోటల్లోనికి పోసిండు, డాడీకి పోసిండు.
ఆ,
నేను రెండు బుక్కలు తాగి చూస్తా అంటే రెండు బుక్క ఇట్లా తాగిన. ఆ షాప్ వాడు చూసిండు, భయ్యా ఏ చాబీ తుంపి అంటే నేను అన్నా, అయ్యా భయ్యా ఓ చాయ్ తుమ్కుదాలేనా హమారకు కైకు దేరే అన్న.
ఉమ్,
నై మా పీలో పీలో అంటే పుక్కట్లనే తాగేసి వచ్చినాం చాయ్.
ఉమ్, ఇట్లానే చూడు మీరు.
కానీ 150 150 పోవచ్చు అన్నాడు.
ఉమ్, ఉమ్.
మా డాడీ ఆతే జే హమారే బచ్చే को అని చెప్పి తీసుకొని
ఆతే జాతే हमारा आदमी खाते तुम दे दो 200 को.
అని
ఏక్ పోచ్ हाँ, లేకే ఆయా.
లేకే ఆయే. నోరు అంటే ఏడికి పోయినా కానీ మాట్లాడే విధానం మనుషులను ఇట్లా ఆకట్టుకునేలా ఉంటే ఎవడైనా లొంగుతాడంట. మా డాడీ అంటుండు. మనిషి మాటలు అట్లా ఉండాలి, ఓకేనా? నువ్వు కూడా గుర్తుపెట్టుకో, మనిషితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా కొంచెం రెస్పెక్ట్, వాళ్ళని ఇట్లా ఐస్ కూల్ చేసేయాలట.
అట్లాంటి గుణం మన దగ్గర లేదు కానీ మనం ఏమున్నా రఫ్ అండ్ టఫ్. అయితే ఇంకా ఏమైందంటే నేను 2 గంటలకు 3 గంటలకి అన్నం తినేసిన, తినేసి కొద్దిసేపు కూర్చున్నా, పని చేస్తున్నా. 4:30కి 5 o'clockకి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి మీ మామకి ఇట్లా యాక్సిడెంట్ అయింది, బైక్ వచ్చి గుద్దేసింది అంటే ఎవరబ్బా అంటే మా మమ్మీ వాళ్ళ అన్న. సో పట్టుకో, చేయి నొప్పి పెడుతుంది, పట్టుకో జరా.
మొన్న వీడియోలో చూపించినాం కదా,
అమ్మాయ్యా జర నొప్పి పెడుతుంది భయ్య, అందుకే మా భార్యతో పట్టించిన. అయితే ఇంకా ఉండి సరేలే అని హాస్పిటల్ పోయినా, పోయి ఉస్మానియా పోయినా, ఉస్మానియాలోనే ఎమర్జెన్సీలో పెట్టిర్రు. ఇక ఆడ చాలా కేసులు ఇప్పటికి మా మామ పోయిన తర్వాత ఇంచుమించుగా 100 కేసుల వరకు వచ్చినాయి. అంటే మా మామకు యాక్చువల్లీ దెబ్బ తాకింది 11 గంటలకి. దెబ్బ తాకితే ఇక ఎవరికి చెప్పాలో తెలియక ఇక డైరెక్ట్ ఉస్మానియాకి తీసుకుపోయిన తర్వాత మా అమ్మ 3:30కి 4:30కి ఫోన్ చేసింది నాకు. ఓకే ఇట్లా అయింది మామకి, ఇంకా డాక్టర్లు ఎవరు రాలేరు, ఎమర్జెన్సీలో ఉన్నాము అని అన్నది. సరేలే ఇంకా డాక్టర్లు అంటే బిజీ బిజీ ఉండొచ్చు, ఎందుకంటే 2 గంటల వరకే ఉంటుంది కదా. ఇక సరేలే అని నేను బి ఆడబి వర్క్ బి దగ్గర బి 5:10 5:15కి బయలుదేరేసిన. ఇంక ఇంటోళ్ళు అదే సారీ ఇంటోళ్ళు దమ్ము దమ్ము చేస్తుర్రు. అరే పని చేసినా మా జర ఇంటికాడ యాక్సిడెంట్ అయిందంట, మా మామకి హాస్పిటల్ పోయి చూసొస్తా అంటే ఇంకా మరి గీడ పని ఎవరు చేయాలా అంటారు. పని మస్తు చేసినాం అబ్బా, మొత్తం పని కంప్లీట్ చేసి చౌకోట్లు డోర్లు అన్నీ అయిపోయినాయి. ఈ పని అంతా ఖతం చేసి ఎడికైనా పోవాలి. ఈ పని అంతా ఖతం చేయాలంటే 7-9 అవుతుందమ్మా అంటే గప్పుడు చేయాలంటే అమ్మా ఉంటా అమ్మా నాకు పని లేకున్నా బాగాలేదని ఇంకా సప్పుడాగా అయితే నేను బయటకు వచ్చేసిన. పోయినా అంతా పోయిన తర్వాత హాస్పిటల్ దగ్గర పోయినా. మా అమ్మకి చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, మా అన్నకి చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, మా సూర్యాని ఇంకోడు ఉన్నాడు ఆడికి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది, ఆడైతే ఫోన్ ఎత్తుతలేడు. నేను ఎమర్జెన్సీ వాడంటే అక్కడక్కడనే తిరిగిన, ఇంకా బిజీ బిజీ ఉన్నందుకు వీడియో తీయలే, ఎందుకంటే మళ్ళా ఏమన్నా ఇష్యూ వస్తుందేమో అని ఏడ ఏమో బండి బి ఏడో గుసాయించి పెట్టేసి పోయినా. ఎందుకంటే ఆడ పార్కింగ్ ప్లేస్ బి చాలా రేర్ ఉంటుంది, ఉంటే లోపలికి ఉంటుంది, ఆ లోపల ఎందుకు అలా అని ఈయన రోడ్డు పక్కన పెట్టేసి పోయినా. ఇక కథం దోలాడినా దోలాడినా ఒకవేళ బయట ఉంటే కనిపిస్తారు కదా అంటే ఎవ్వరు కనిపించలే. ఇక సరేలే అని మా అత్తగారి ఇంటికి వచ్చిన. ఈరోజు అందులో మా అత్తగారి ఇంట్లో నెలమాసికం, అంటే వాళ్ళ మేము అమ్మ నానమ్మది ఎన్నో నెల, మూడో నెలది.
మూడో నెల.
సో ఇక అక్కడ ఉండి ఇట్లా ఇట్లా అని చెప్పేస్తే సరేలే మా అమ్మ ఫోన్ చేసిన 7, 7:30కి. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే 9 ఓ క్లాక్ చిల్లర అవుతుంది. సో ఇక ఉండి సర్లే అమ్మ నేను పొద్దుగాల వస్తా నేను అంటే, సరేరా మేము ఆల్రెడీ ఇంటికి వస్తున్నాం, చంద్రన్గుట్ట దగ్గర బయలుదేరినాం. అప్పటికి వాళ్ళు 6 అయింది అప్పటికి పోతుర్రా అంటే నేను 5:10 5:25కి ఆడున్నా. ఎందుకంటే నేను చేసే ధూల్పేటలోనే పని, హనుమాన్జీ పక్కనే. సో ఆడ నుంచి ఇంకా ఇంటికాడికి ఉస్మానికి వెళ్ళి అక్కడ
నీకు చెప్దామని మర్చిపోయినా ఒకసారి, ఆ టెంపుల్ కంటే ఓ కొండ పైన ఉందంట.
ఆ కొండ పైన పక్కనే చేస్తున్నాం మేము పని.
సోన్ అంటుండు కానీ మస్తు ఫేమస్ టెంపుల్ అంట. అప్పుడు పాతకాలంలో గుట్టల పైన దేవుడు ఉంటాడు చూడు, అట్లా ఉందంట ఆడ హనుమాన్.
చెప్పు ఏంది నీ డాడీది?
వచ్చేటప్పుడు చెప్పి రాలేగా డాడీకి.
ఆ.
మన.